కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇటీవల వానాకాలం పంటలకు సంబంధించి కనీస మద్దతు ధరలను ప్రకటించింది. ఈ మద్దతు ధరలు రైతాంగానికి నష్టం చేకూర్చే విధంగా ఉన్నాయని తెలంగాణ రైతు సంఘం అభిప్రాయపడతా ఉంది. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఆయన ఏమన్నారంటే, స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం C two plus fifty percent కలిపి కనీస మద్దతు ధరలను నిర్ణయిస్తానని చెప్పారు. పదకొండు సంవత్సరాలు గడుస్తా ఉంది, కానీ C two plus fifty percent Swaminathan commission సిఫార్సులను ఇప్పటి వరకు అమలు చేయలేదు. పదకొండు సంవత్సరాల నుంచి రైతాంగానికి మోసం చేసేలాగానే కనీస మద్దతు ధరలను నిర్ణయిస్తా ఉన్నారు. మనం ఆ వివరాల్లోకి వెళ్ళి చూసినట్లయితే వరికి ఎంఎస్పి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు కింటాలకు నిర్ణయించారు. కింటాకు రైతు నష్టపోతుంది ఏడు వందల అరవై ఆరు రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. అదే రకంగా జొన్నలకు సంబంధించి మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు నిర్ణయించారు. కింటాలకు రైతు ఒక వెయ్యి ఒక వంద పది రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. సజ్జలకు సంబంధించి రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు నిర్ణయించారు. దాని ద్వారా ఐదు వందల ముప్పై ఎనిమిది రూపాయలు రైతు నష్టపోవాల్సి వస్తుంది. అదే రకంగా పత్తికి సంబంధించి ఏడు వేల ఏడు వందల పది రూపాయలు నిర్ణయించారు. కింటాలకు రెండు వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు రైతు నష్టపోవాల్సి వస్తుంది. అదే రకంగా పొద్దు తిరుగుడుకు సంబంధించి ఏడు వేల ఏడు వందల ఇరవై ఒక్క రూపాయలు నిర్ణయించారు. పద్దెనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. సోయాబీన్ కి సంబంధించి ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు నష్టపోవాల్సి నిర్ణయించారు. దీని ద్వారా పదహారు వందల ఇరవై తొమ్మిది రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. నువ్వులకు సంబంధించి తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఆరు రూపాయలు నిర్ణయించారు. మూడు వేల ఒక వంద రెండు రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. అదే రకంగా మొక్కజొన్నకు సంబంధించి రెండు వేల నాలుగు వందల రూపాయలు క్వింటాలకు నిర్ణయించారు. దీని ద్వారా ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. కందులు, పెసళ్ళు, మినుములు, వేరుశెనగ ఇట్లా అన్ని పంటలను పరిశీలన చేసినట్లయితే స్వామినాథన్ కమిషన్ ఏదైతే సిఫార్సు చేసిందో C two plus fifty percent ఏ ఒక్క పంటకు కూడా అమలు చేయలేదు. అందుకనే ఈరోజు దేశంలో రైతుల ఆత్మహత్యలు ఆఫ్ చేయాలన్నా, రైతుల ఆదాయం రెట్టింపు కావాలన్నా కనీస మద్దతు ధరలను ప్రకటించడంలో ఆ ఫార్ములా అమలు చేయకపోవడం వల్ల ఈరోజు దేశంలో రైతాంగ ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. అందుకనే నరేంద్ర మోడీ ప్రభుత్వము ఈ పెంచిన కనీస మద్దతు ధరలను సవరించి మేము చెప్పిన విధంగా స్వామినాథన్ సిఫార్సుల ప్రకారము పెంచాలని మేము తెలియజేస్తున్నాం. లేకపోతే రైతు సంఘం ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాల్ని చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.